ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు సిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు వందన మరనాతలు తెలుపుతూ ఈరోజు సిలువ శ్రమల ధ్యానములలో ముప్పై ఆరవ రోజు. పరిశుద్ధ వారంలో కొనసాగుతున్న మనం ప్రతిరోజు యేసుక్రీస్తు సిలువపై పలికిన ఏడు మాటలను ధ్యానించుకుంటూ ఆశీర్వాదాలు పొందుదాం. ఆరవ మాటను ఈరోజు సిలువ వాక్య వాగ్దానంగా ధ్యానిద్దాం. ఏప్రిల్ పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై ఐదు పరిశుద్ధ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని సిలువ వాక్య వాగ్దానం యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం. యేసు ఆ చిరక పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, కల్వరి మెట్టపై సిలువపై చేతులలో కాళ్ళలో కొట్టబడిన రాక్షపు మేకులతో బంధింపబడి యేసుక్రీస్తు తన రక్తమును కాలువగా కార్చుతూ ఐదు మాటలు పలికిన తరువాత తన శిరస్సు ఏటవాలుగా పెట్టి ఒక నేత్రంలో పరలోకపు తండ్రిని చూచుచు, తండ్రి నీవు నాకు ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చుకుని నిన్ను ఘనముగా మహిమపరిచితిని అని అంతటి శారీరక బాధలో అవమానం ఎదుర్కొని దేవుని పని సంపూర్ణమైనదని సంతృప్తి చెంది సమాప్తమైనదని పలికిన మాటే ఆరో మాట. ప్రభువు మరో నేత్రములో ఈ లోకమంతటిని చూచుచు, సర్వజనాంగమా, మీరు చేసిన పాపములకు, దోషములకు, వ్యాధులకు, పాపశాపాలకు వచ్చే మరణము, తరువాత వచ్చే నరకం నుండి తప్పించుటకు నా రక్తమును కాలువలాగా కార్చి బొచ్చు కత్తిరించి గొర్రె పిల్లవలె మౌనంగా ఉండి నా ప్రాణమును అప్పగించుచున్నాను. కావున మీ పాపములు పరిహరింపబడినవి, వ్యాధులు స్వస్థపడినవి, మీ అతిక్రమములు కొట్టివేయబడినవి. వాటిని కాపాడుకుంటూ నిర్దోషులుగా జీవించండి అని నా తండ్రి అప్పగించిన పని మీ రక్షణ ద్వారా సంపూర్ణమైనదని దేవుని యొక్క ప్రణాళిక ప్రవక్తల ప్రవచనములు నెరవేరినవి. నా పని సంపూర్ణమైనదని యేసుక్రీస్తు పలికిన మాటే ఆరో మాట. సైతాను చెరల నుండి మిమ్మల్ని విముక్తి చేసి వాడి తలను చితక త్రొక్కేస్తానన్న వాక్యం ఇచ్చిన రక్షకునికి మాట నెరవేర్చి నా సిలువ కింద దానిని త్రొక్కివేసి ఉన్నాను. కావున సిలువ రక్తంలో మీకు జయము, అపవాదికి అనంతకాల నాశనం. మీరు విశ్వాసం కాపాడుకుంటూ నిరీక్షణ గలవారుగా దేవునిని మహిమపరచండి, నా సన్నిధిని నివసించండి. సైతాను నా సిలువ కాళ్ళ కింద సిలువ వేసినాను గనుక సమాప్తమైనదని, ఇలా మూడు రకములుగా ముగ్గురు కొరకు చేసిన కార్యములు సమాప్తమైనదని, ఇది తండ్రి చిత్తమని, ఇవన్నీ సమాప్తమైనవని యేసుక్రీస్తు పలికిన ఆరో మాటలు మనకు ఇచ్చిన ఆదరణ, రక్షణ, పరిపూర్ణ సైతాను బంధన కనబడుచున్నవి.
కావున ప్రియమైన సిలువ దీక్షాపరులారా, ఈ నలభై రోజులు సిలువ ధ్యానంలో సంపూర్ణ విజయం ఇచ్చే మాట ఈ ఆరో మాటగా కనబడుచున్నది. యేసుక్రీస్తు ఏడు మాటలలో ఈ ఆరవ మాటలో రక్షింపబడిన మనం ఆ రక్షణలోనే ఉండాలని దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ఆరాధించి కీర్తించే వారంగా కొనసాగుదాం. మన శ్రమలు, వ్యాధులు, బాధలు, కష్టములు, శోధనలు, పాపాలు, శాపాలు, చివరకు మరణం కూడా కొట్టివేసి విముక్తులను చేసిన యేసుక్రీస్తు ప్రభువునే మహిమపరిచే వారముగా ఈ నలభై రోజుల్లో సంపూర్ణమైన విజయం పొందనై ఉన్నాం. కావున సిలువనాథుడైన యేసు ప్రభువు నామమున దైవశక్తిని, వరములను, ప్రార్థన నెరవేర్పులను, పరిశుద్ధాత్మ శక్తిని, కాపుదలను కొనసాగించుకొనగల ధన్యత దేవాది దేవుడు మనకు ఎల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత. ప్రార్థన. సిలువనాథుడైన యేసు ప్రభువ, నీ సిలువ శ్రమలను ధ్యానించుకుంటున్న మమ్ములను ముగింపు వరకు తీసుకుని వచ్చి సిలువ నీడను కాపుదల ఇస్తున్నందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. అయ్యా, ఈ మాటలు నా కొరకు సమాప్తమును ముగించి దేవుని సంకల్పం మానవాళి రక్షణ, సైతాను శక్తుల నుంచి నీ రక్త క్రయధనంతో విడుదల దయచేసిన రక్షకానికి స్తోత్రములు. శిలువ ధ్యానములతో మేం పొందుతున్న వరములను కాపాడుకునే సామర్థ్యం మాకు దయచేయుము. నీ బిడ్డగా నిరంతరం నీ సన్నిధిలో నివసించగల దైవస్థితిని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
శ్రమ ప్రమాద మూలాన గొప్ప శబ్దమేదిహా. సమాప్తమైన దంచు తెలిపి సమసితివి గదా. ఆహా మహాత్మ హాశరణ్య విమోచక.